వారికి రావాల్సిన వాటా సమాన హక్కు కోరుతూ సాధన కోసం పోరాటం చేయడంలో భాగంగా ఇందిరా ఫెలోషిప్ అనే ఒక కార్యక్రమాన్ని వారు ఇచ్చి ఉన్నారు. వీళ్ళు నా పక్కన వాళ్ళంతా కూడా ఈ ఇందిరా ఫెలోషిప్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. వారు వివరిస్తారు దీని విషయంలో.
హలో, నా పేరు రమణి అండి. నేను అడ్వకేట్ని, ఇందిరా ఫెలోషిప్లో సభ్యురాల్ని. భారత జాతీయ కాంగ్రెస్ తన శక్తి అభియాన్ పథకం ద్వారా ఇందిరా ఫెలోషిప్ అనే ప్రోగ్రామ్ను స్టార్ట్ చేయడం జరిగింది. మాజీ ప్రధాని భారత మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జ్ఞాపకార్థంగా ఇందిరా ఫెలోషిప్ అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మహిళలకు రాజకీయంలో సాధికారిత కల్పించే ఉద్దేశం కొద్దీ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మన నాయకుడు రాహుల్ గాంధీ గారు తన అత్యున్నత ఆలోచనతో మహిళల పట్ల దేశ రాజకీయాలలో మహిళలను గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మహిళల యొక్క ప్రాతినిధ్యం పెంచడం కోసం ఈ శక్తి అభియాన్ ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. దేశ జనాభాలో 50% ఉన్న మహిళలు వారి ప్రాతినిధ్యం కొరకు వారు వనరులలో కానీ, చట్టసభలలో కానీ, వారి ఉపాధి అవకాశాల్లో కానీ వారి సాధించుకోవడం కోసం ఈ శక్తి అభియాన్ ఒక ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. ఇప్పుడు.